ఆంబోతులకు ఆవుల్ని సప్లై చేసి రాజకీయాల్లో ఎదిగినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయనకి ఏ విధమైనటువంటి రాజకీయ క్వాలిఫికేషన్స్ లేకపోయినా మోసాలు చేసి ఆంబోతులకు ఆవుల్ని సప్లై చేసి రాజకీయాల్లో ఎదిగినటువంటి ఒక బ్రోకర్ నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఏ పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్తున్నాడు రా కదలి రా అంటాడు ఎక్కడ వచ్చేది కదిలిచ్చేది రా అంటే ఎవరు వస్తారు కదలడం అంటే ఎవరు వస్తారు రా కదలిరా అంటే అక్కడ చచ్చింది గొర్రె తెలుగుదేశం చచ్చి ఉంది ఇంకా రా అంటే అది రాదు కదిలిరా అంటే అది కదిలి వచ్చే పరిస్థితి లేదు నువ్వే కాదు నీ పక్క తెచ్చుకున్నవే దత్తపుత్రుడు ఆయన పేరేంటి పవన్ కళ్యాణ్ గారు ఆయన రా అన్నా కూడా కదిలి వచ్చే పరిస్థితి లేదు అంతగా సర్వనాశనం చేశావు ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి రాజకీయ పార్టీని సర్వనాశనం చేసి చంపేసి రా కదలిరా రా కదలిరా అంటే వచ్చే పరిస్థితి ఏమీ లేదయ్యా నువ్వు మీ అబ్బాయి సర్వనాశనం చేశారు ఆ పార్టీని ఇంకా ఆ పార్టీ బతికేది లేదు చచ్చేది లేదు పవన్ కళ్యాణ్ వచ్చినా లేకపోతే ఇంకొకరు వచ్చినా ఇంకొకళ్ళు వచ్చినా అది బతికేది కాదు చచ్చేది కాదు నేను మనవి చేస్తున్నా మీకస రాజకీయంగా మీరు ఏదో మ్యానిప్లేషన్తో బతికినటువంటి వ్యక్తులు మ్యానిప్లేషన్తో వచ్చినటువంటి వ్యక్తులు మీకసలా రాజకీయంగా మీకు ప్రజాదరణ లేనటువంటి వ్యక్తులు ఆ రోజున కాంగ్రెస్ పార్టీలో చీలికలు ఉండటం వల్ల మీరు అలా ఎదిగారు తప్ప కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చి మీరు రాజకీయంలో ప్రజాదరణ కలిగినటువంటి నాయకులు కాదు ఈజ్ అ మ్యారిపులేటర్ ఎవరికేం కాదు సప్లై చేసి ఒక బ్రోకర్ పని చేసి రాజకీయాలు ఎదిగినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు పార్టీ పెట్టినప్పుడు పంతొమ్మిది వందల ఎనభై మూడులో కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు ఎవడో తెలియదు ఇది కాంగ్రెస్ పార్టీలో ఉండి ఇందిరాగాంధీ నాన్న ఆదేశిస్తే మా మామ మీద కూడా పోటీ చేస్తా అని ప్రగల్భాలు పలికినటువంటి ఒక పెద్ద మనిషి మళ్ళీ అమ్మటే కాంగ్రెస్ ఓడిపోగానే దోవలో వాళ్ళ భార్యమని ఒక చెంగు పట్టుకుని వంటింటోలాగా ప్రవేశించి ఎన్టీ రామారావు గారి గృహంలో ప్రవేశించాడు ఆ గృహానికే నిప్పుబెట్టి తగలేసి చివరికి ఎన్టీ రామారావు మనానికి కూడా కారణమైనటువంటి ఒక నీచమైన మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకొకసారి ఇలా మాట్లాడితే ఎంతకన్నా ఘాటుగా మాట్లాడవలసి ఉంటుంది జాగ్రత్త